హాయ్, ఈ వీడియోలో మనం UDISE Plus UDISE Plus అంటే స్టూడెంట్ డేటాబేస్ సంబంధించి దాంట్లో విద్యార్థులకు ఏ విధంగా TC issue చేయాలనేది చూద్దాం. TC issue కావచ్చు, లేదంటే ఆల్రెడీ ఒకవేళ పాఠశాల నుంచి వెళ్ళిపోయాడు, మనం టీసీ ఇచ్చాం కానీ ఆన్లైన్లో ఇష్యూ చేయలేదు అంటే ఆ విధంగా అది కూడా చేయడం, లేదా ప్రజెంట్ ఇప్పుడు టీసీ తీసుకొని వెళ్ళిపోయాడు అతన్ని ఆ విద్యార్థులను కూడా తీసేయవచ్చు. ఒకవేళ టీసీ తీసుకోలేడు, డ్రాప్ అవుట్ అయ్యాడు అంటే కూడా డ్రాప్ అవుట్లో మార్క్అవుట్ చేయడం, అండ్ ఒకవేళ డెత్ కూడా అయితే ఇన్యాక్టివ్లోకి వేయడం. ఈ విధంగా నాలుగు ఆప్షన్ల ద్వారా ఏ విధంగా విద్యార్థిని ఆన్లైన్లో మన పాఠశాల నుంచి రిమూవ్ చేయాలనేది చూద్దాం ఇప్పుడు. అయితే దానికంటే ముందు నేను కొన్ని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏమేమి ఆప్షన్స్ ఉంటాయనేది. ఇందులో ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయండి. Left school already with T C, ఇది ఏంటంటే ఆల్రెడీ విద్యార్థి టీసీ తీసుకొని వెళ్ళిపోయాడు ఇదివరకే, కానీ ఆన్లైన్లో చూపించడం జరుగుతుంది. ఆ విద్యార్థిని ఇప్పుడు ఆన్లైన్ నుంచి తీసేయడానికి ఈ ఆప్షన్ అనేది యూజ్ అవుతుంది. మీరు TC issue చేసేటప్పుడు ఈ విధంగా విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఆప్షన్ ఎంచుకొని మీరు రిమూవ్ చేయొచ్చు. సెకండ్ ఏంటంటే ఇష్యూ న్యూ టీసీ, అంటే ప్రజెంట్ ఇప్పుడు చదువుతున్నాడు, మధ్యలో టీసీ తీసుకొని వెళ్ళిపోయాడు అనుకోండి, ఈ ఆప్షన్ ఎంచుకొని మీరు స్టూడెంట్ని ఆన్లైన్లో UDISE Plus నుంచి రిమూవ్ చేయొచ్చు. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ ఏంటంటే మార్క్ డ్రాప్ అవుట్, అంటే ఒకవేళ విద్యార్థి చెప్పకుండా స్కూల్ నుంచి వెళ్ళిపోయాడు, టీసీ తీసుకున్నాడు, డ్రాప్ అవుట్ అయ్యాడు, అలాంటప్పుడు మీరు ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చివరి ఆప్షన్ వచ్చేసి మార్క్ ఇన్యాక్టివ్. ఈ ఆప్షన్ ఎందుకంటే option to be marked when student is passed away, ఒకవేళ చనిపోతే కనుక, లేదా జంక్ అది అంటే రాంగ్ డాటా ఉంది అది కరెక్ట్ కాదు, ప్లస్ డూప్లికేట్ అయితే కనుక వాళ్ళందరినీ ఇన్యాక్టివ్లోకి మార్క్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా నాలుగు ఆప్షన్స్ ద్వారా మనం విద్యార్థులని ఆన్లైన్లో రిమూవ్ చేయొచ్చు. అది ఏ విధంగా అనేది ఇప్పుడు చూద్దాము. ముందుగా UDISE Plus సైట్ ఓపెన్ చేయండి. ఇది అందరికీ తెలుసు, UDISE Plus సంబంధించిన సైటు. చేశాక అక్కడ లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ పైన క్లిక్ చేయండి. లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ two thousand twenty three twenty four వస్తుంది. ఇందులో స్టూడెంట్ మాడ్యూల్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ స్టేట్ సెలెక్ట్ చేసుకుని గో పైన క్లిక్ చేయండి. గో పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ తెలంగాణకి సంబంధించి సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ login for student database management అని చూపిస్తుంది, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీ పాఠశాల యొక్క యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఈ విధంగా క్యాప్చా అడగడం జరుగుతుంది. మీ పాఠశాల యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఇక్కడ చూపించిన క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయండి. లాగిన్ అయ్యాక మీకు ఈ విధంగా రెండు ఆప్షన్స్ రావడం జరుగుతుంది. ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ని సెలెక్ట్ చేసుకోండి. Two thousand twenty three twenty four ఉంది కానీ దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే two thousand twenty three twenty four dash board అనేది ఓపెన్ అవుతుంది మీ పాఠశాలకు సంబంధించి. ఇందులో లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో ఆప్షన్స్ ఉన్నాయి కానీ ఒకవేళ మొబైల్లో ఓపెన్ చేస్తే, ట్యాబ్లో ఓపెన్ చేస్తే కనుక ఇలా మెనూ ఆప్షన్ అనేది వస్తుంది, దాంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా డెస్క్టాప్లో అయితే కనుక ట్రా ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వస్తుంది ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ అనేది ఆప్షన్ రావడం జరిగింది. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ దీనిపైన క్లిక్ చేయండి. చేస్తే మీకు ఈ విధంగా స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ module for issuing transfer certificate or marking student inactive or drop out for two thousand twenty three twenty four ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే స్టూడెంట్ నేషనల్ కోడ్ని ఎంటర్ చేయాలి. మీ పాఠశాలలో ఉన్న విద్యార్థిని మీరు రిమూవ్ చేయాలంటే కనుక స్టూడెంట్ నేషనల్ కోడ్ అనేది ఉంటుంది ప్రతి విద్యార్థికి. ఆ నేషనల్ కోడ్ని ఎంటర్ చేయాలి. ఒకవేళ రీసెంట్గా కనుక విద్యార్థి జాయిన్ అయితే కనుక ఇప్పుడే స్టూడెంట్ నేషనల్ కోడ్ కొందరికి రాదు, కొద్ది రోజుల తర్వాత వస్తుంది. ఆ తర్వాత మీరు నేషనల్ కోడ్ వచ్చిన తర్వాత కూడా ఇన్యాక్టివ్ చేయొచ్చు, లేదా డ్రాప్ అవుట్ చేయొచ్చు. అంతవరకు అయితే ప్రజెంట్ ఎవరికైతే నేషనల్ కోడ్స్ ఉన్నాయో వాళ్ళే మాత్రం రిమూవ్ చేయడానికి అవకాశం ఉంది. ఇక్కడ మీ పాఠశాలలో ఉన్న విద్యార్థికి నేషనల్ కోడ్ అనేది తీసుకొని ఇక్కడ నేషనల్ కోడ్ ఎంటర్ చేయాలి. ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తాను. నేషనల్ కోడ్ ఎంటర్ చేసి నేషనల్ కోడ్ ఏ విధంగా తెలుసుకోవాలంటే కనుక ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్లో లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ దీనిపైన క్లిక్ చేస్తే స్టూడెంట్స్ లిస్ట్ మొత్తం వస్తుంది. వాళ్ళకి ఇక్కడ చూపిస్తుంది చూడండి నేషనల్ కోడ్ అని. ఇది ఇది కాపీ చేసుకోండి. ఇక్కడ నేషనల్ కోడ్ పేస్ట్ చేసి గో పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆ విద్యార్థి డీటెయిల్స్ వస్తాయండి. ఇక్కడ ఆ విద్యార్థి డీటెయిల్స్ వస్తాయి. ఓకే, ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఈ స్టూడెంట్ అయినా మనం తీసేయాలనుకున్నా చెక్ చేసుకున్న తర్వాత కింద left school already with T C అంటే ఆల్రెడీ టీసీ తీసుకొని వెళ్ళిపోయాడు. టీసీ తీసుకొని వెళ్ళిపోయాడు కాబట్టి ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఇదివరకే టీసీ తీసుకొని వెళ్ళిపోయినట్లయితే కనుక. తర్వాత issue new T C, new T C అనేది ఇంక ఎనేబుల్ కాలేదు, ఎనేబుల్ అవుతుంది.
Next mark as drop out అంటే టీసీ తీసుకోలేడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు, గత కొద్ది రోజుల నుంచి రావట్లేడు అంటే డ్రాప్ అవుట్లో ఉన్నాడు, డ్రాప్ అవుట్ స్టూడెంట్ అయితే కనుక మార్క్ యాజ్ డ్రాప్ అవుట్ పైన క్లిక్ చేయండి. తర్వాత లేదు చనిపోయాడు లేదా డూప్లికేట్ డేటా అయితే కనుక మార్క్ ఇన్ యాక్టివ్ పైన క్లిక్ చేయండి. ఇక ఇక్కడ క్లిక్ చేయగానే ఈ విధంగా కాషన్ వస్తుంది, are you sure you want to initiate the deletion process అనేది వస్తుంది. ఒకవేళ చేయాలనుకుంటే కన్ఫర్మ్ పైన క్లిక్ చేయండి. ఏ ఆప్షన్ పైన చేసినా కూడా కన్ఫర్మేషన్ అనేది అడుగుతుంది. చేశాక మీరు కన్ఫర్మ్ పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా స్టూడెంట్ డేటా అనేది మన పాఠశాల నుంచి రిమూవ్ కావడం జరుగుతుంది. ఈ విధంగా విద్యార్థులను UDISE Plus లో మన పాఠశాల నుంచి ఏ విధంగా రిమూవ్ చేయాలనేది తెలుసుకున్నారు కదా. అయితే ఇలాంటి వీడియోలు మరెన్నో మీకు రావాలంటే కనుక తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే కనుక మీకు నోటిఫికేషన్ రూపంలో ఇలాంటి వీడియోలు రావడం జరుగుతుంది. Thank you for watching this video.